కరుణాకర్ గారు చాలా స్పష్టంగా ముగింపు మాటల్లో ఏం చెప్పారు అని అంటే, క్రైస్తవము ఎవరింట్లో వాళ్ళు ఆచరించుకుని ఉంటే బాగుండేది, అది ఇంటికి మాత్రమే పరిమితం అవ్వట్లేదు కాబట్టి ఈ పరిశీలనలు చేయాల్సి వస్తుంది అన్నట్టుగా ఆయన చెప్పారు. అయితే రాజ్యాంగం అలా చెప్పట్లేదు, క్రైస్తవాన్ని ఇంట్లోనే ఉంచుకోండి అని చెప్పట్లేదు. మన భారతదేశ రాజ్యాంగంలో చాలా స్పష్టంగా నమ్మటానికి మాత్రమే కాదు, ప్రకటించుకోవడానికి, ఏ మతాన్నైనా అభివృద్ధి చేసుకోవడానికి కూడా అధికారం ఇస్తుంది. ప్రకటించుకోమంటే నా ఇంట్లో ప్రకటించుకోమని కాదు అర్థం. ఓకే, సో చాలా స్పష్టంగా ఏ మతాన్నైనా నమ్మడానికి, ప్రకటించడానికి, అలాగే అయితే ఆయన పరిశీలించడానికి కూడా ఆయనకు హక్కు ఇచ్చింది రాజ్యాంగం. ఆయన భావ ప్రకటన స్వేచ్ఛ ఆయనకుంది, నాకు కూడా ఉంది. అయితే ఒక విషయం ఏంటంటే, భావ ప్రకటన స్వేచ్ఛ మీరు వినియోగించి ఒకవేళ ఒక గ్రంథం మీద మీరు కల్పించినటువంటి అబద్ధపు చిత్రీకరణ ఒకవేళ మీరు చేయాలనుకుంటే, అలా చేసినందుకు రాజ్యాంగం మిమ్మల్ని ఏం శిక్షించదు. కానీ మీరు ఏ మిషన్ కోసం అయితే ఈ పరిశీలన చేస్తున్నారు అంటే, బైబిల్ దేవుని క్యారెక్టర్ ఇలాంటిది, బైబిల్ తప్పు, బైబిల్ బోధిస్తున్నటువంటిది నీతి మార్గం కాదు, కాబట్టి దీన్ని అంగీకరించాల్సినటువంటి అవసరం లేదని ఏదైతే మీరు ప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో దానికి వ్యతిరేకంగా బైబిల్ సత్యం బలపడుతుంది. మీరు మాట్లాడింది అబద్ధం అని తేలిపోయినప్పుడు వాస్తవానికి అదే జరుగుతుంది. ఆ మేలు మీరు క్రైస్తవానికి చేస్తున్నారు, దాన్ని బట్టి మీకు చాలా కృతజ్ఞతలు.